హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడూ కని విని ఎరుగినటువంటి అద్భుతమైనటువంటి ఆలయానికి ఇప్పుడు మనం వచ్చామండి. ఇది విదురాస్వత అనేటువంటి ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత అవుతుందో అన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది హిందూపూర్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. విదురాస్వత నారాయణ దేవాలయము. తెలుగు రాష్ట్రాల నుండి హిందూపూర్ చేరుకోవడానికి బస్సు సౌకర్యము, రైలు సౌకర్యము ఉన్నాయి. రైల్లో విజయవాడ నుండి సుమారు స్లీపర్ క్లాస్ టికెట్ నాలుగు వందల రూపాయల లోపే ఉంటుంది. వెళ్ళడానికి నాలుగు వందలు, రావడానికి నాలుగు వందలు. అక్కడ ఒకరోజు బస చేయడానికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున మొత్తం రెండు వేల రూపాయలు ఖర్చుతో మన తెలుగు రాష్ట్రాల నుండి బయలుదేరి వెళ్ళవచ్చు. హైదరాబాద్ నుండి కూడా హిందూపూర్కు అనేక ట్రైన్స్ ఉన్నాయి. మచిలీపట్నం నుండి యశ్వంత్పూర్ వెళ్ళేటువంటి కొండవీడు ఎక్స్ప్రెస్ ఎక్కి హిందూపూర్లో దిగి ఈ ఆలయాన్ని సందర్శించాను. ఈ ఆలయం పేరు విదురాస్వత. అంటే విదురుడు అశ్వత్థ చెట్టుని నాటినప్పటి నుండి ఈ ఆలయానికి ఈ పేరు వచ్చింది. విదుర అశ్వత్థ అని అనేటువంటి వారు అలా కాలక్రమేణీ విదురాస్వత అనేటువంటి నామకరణాన్ని పొందింది. ఈ ఆలయాన్ని చూడగానే ఒళ్ళు పులకరిస్తుంది. మనం ఎక్కడ కని విని ఎరుగినటువంటి నాగ ప్రతిమలను ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయం యొక్క విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంతానము లేనటువంటి వారు దంపతులు ఇరువురు ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి నమస్కరించుకొని సంతానం కలిగితే ఒక నాగప్రతిమను ప్రతిష్ఠ చేస్తాను అని మొక్కుకుంటారట. అలా మొక్కుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా సంతానం కలగడం ఒక విశేషం.
సంతానం కలిగిన తరువాత వారు ఒక శుభముహూర్తం చూసుకొని ఇక్కడికి వచ్చి ఈ నాగ ప్రతిమను ప్రతిష్ఠ చేసి నారాయణ స్వామికి పూజలు చేసి వెళుతూ ఉంటారు. ఈ చెట్టు చూడండి, మహాభారత కాలంలో విదురుడు నాటినటువంటి అశ్వత్థ వృక్షము. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. రావి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ రావి చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉన్నది. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆలయానికి ప్రత్యేకించి రావడం జరిగింది. ఈ ఆలయానికి రావాలనుకున్నటువంటి వారు ముందుగా హిందూపూర్ చేరుకోవాలి. హిందూపూర్ నుండి బెంగుళూరు వెళ్ళేటువంటి హైవే రూట్లో విదురాస్వత అనేటువంటి స్టేజ్ దగ్గర దిగి ఒక వన్ కిలోమీటర్ లోపలికి రావలసి ఉంటుంది. పూర్వకాలం ఇదంతయు కూడా దట్టమైనటువంటి అరణ్యం. మహాభారత కాలంలో ధృతరాష్ట్ర మహారాజుకి మంత్రి అయినటువంటి విదురుడు, సొంత తమ్ముడు అయినటువంటి విదురుడు ఇక్కడ నివసించడం వల్ల, ఒక రావి చెట్టుని నాటడం వల్ల విదురాస్వత అనే పేరు వచ్చింది. మహాభారత యుద్ధం అంటే కురుక్షేత్ర యుద్ధం జరిగిన తరువాత ఆ యుద్ధంలో బంధువులు అందరూ కూడా చనిపోవడం వల్ల పద్దెనిమిది అక్షోహిణీలు సైన్యం సర్వనాశనమైపోయింది. అందరూ విగత జీవులయ్యారు. రక్తం ఏరుల్లా ప్రవహించింది. తన బంధువులందరూ ఆ యుద్ధంలో మరణించడం చూచి మనస్సు వికలమైనటువంటి విదురుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి, ఓ మహానుభావ కృష్ణ పరమాత్మ, నేను మంత్రినై ఉండి కూడా ఈ యుద్ధాన్ని ఆపలేకపోయాను. ఈ యుద్ధాన్ని ఆపలేకపోవడం వల్ల నాకు ఎంతో పాపం వచ్చిందని నేను భావిస్తున్నాను. నా మనస్సు చాలా వికలంగా ఉంది. దీనికి పరిష్కార మార్గం మీరే చెప్పాలి అని కృష్ణ పరమాత్మను విదురుడు కోరగా, అంతటా శ్రీకృష్ణ పరమాత్మ మనస్సు వికలంగా ఉన్నప్పుడు నీవు తీర్థయాత్రలు చేయాలయ్యా అని చెప్పారు. అలా విదురుడు మన భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకుంటూ మహానుభావులు తపస్సులు చేస్తున్నటువంటి ఆశ్రమాలకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ కర్ణాటకలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్థలంలో పూర్వం మహర్షులు ఆశ్రమాలు నిర్మి నిర్మించుకొని యజ్ఞయాగాదులు చేస్తున్నటువంటి స్థలం ఇది. ఆ మహర్షుల్ని కలవడానికి ఈ స్థలానికి విదురుడు రావడం జరిగింది. కొన్ని రోజులు ఇక్కడే ఉండటం కూడా జరిగింది. ఒకరోజు విదురుడు ప్రక్కనే ఉన్నటువంటి తుంగభద్రా నదిలో స్నానానికి వెళ్ళి సంధ్యావందనం చేస్తూ ఉన్నటువంటి సమయంలో తన చేతిలోకి ఒక అశ్వత్థ మొక్క, అంటే రావి చెట్టు మొక్క తన చేతిలోనికి వచ్చేసింది. ఆ మొక్కను తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మహర్షులకు చూపించి, స్వామి, నేను సంధ్యావందనం చేస్తూ ఉండగా ఈ మొక్క నా చేతిలోకి వచ్చింది, దీని యొక్క అర్థం ఏమిటో పరమార్థం ఏమిటో నాకు తెలియదు అని ఆ మునీశ్వరుల్ని అడుగగా, ఆ మునీశ్వరులు దివ్య దృష్టితో తెలుసుకొని, ఇది రావి చెట్టు యొక్క మొక్క, ఈ మొక్కను నీవు ఇక్కడ నాటినట్లయితే నీ పాపం పరిహారం అవుతుంది, నీకు మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పగానే ఆ విదురుడు ఇక్కడ ఆ రావి చెట్టుని నాటడం జరిగింది. రావి చెట్టుని సంస్కృతంలో అశ్వత్థ వృక్షము అంటారు. అందుచేత అప్పటి నుండి ఈ స్థలానికి విదురుడు అశ్వత్థ వృక్షాన్ని నాటాడు కాబట్టి విదురాస్వత అనేటువంటి పేరు ఈ స్థలానికి వచ్చింది. అప్పటి నుండి ఇక్కడ ఉన్నటువంటి నారాయణ స్వామిని దర్శించుకుంటూ ఉన్నటువంటి ప్రజలు వారి వారి కోరికలను తీర్చుతూ ఉన్నటువంటి ఈ క్షేత్రానికి చాలామంది రావడం జరిగింది. అలాగే కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధికెక్కాడు. సంతానము లేనటువంటి వారు ఇక్కడికి వచ్చి పూజలు చేసి నాగప్రతిమను ప్రతిష్ఠ చేస్తానని మొక్కుకోవటంలో వారికి సంతానం కలగటంతో ఈ చుట్టుపక్కల వారందరికీ ఇక్కడికి వస్తే తప్పనిసరిగా సంతానం కలుగుతుంది అనేటువంటి నమ్మకం కలగడం వల్ల అనేక వేల మంది ఇక్కడికి వచ్చి పూజలు చేసి ఆ స్వామివారిని ప్రార్థించి సంతానాన్ని పొందినటువంటి సందర్భాలు కొన్ని వేలు ఉన్నాయి. అందుచేత ఇక్కడ సంతానం లేనటువంటి వారు ప్రత్యేకించి ఇక్కడికి రావటం, ఇక్కడ మొక్కుకోవటం, ఈ నాగ ప్రతిమలను ప్రతిష్ఠించటం పూర్వకాలం నుండి జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి నాగులు చూడండి, ఎన్ని కనుచూపు మేరలో అన్ని నాగ ప్రతిమలే ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే మనకి ఒళ్ళు పులకరిస్తుంది. నేను నా జీవితంలో ఇన్ని నాగ ప్రతిమలు ఉన్నటువంటి ఆలయాన్ని నేను ఎక్కడ చూడలేదు. ఇలాంటి ఆలయం ప్రపంచంలో ఎక్కడ లేదని చాలామంది చెప్తూ ఉన్నారు. సంతానము లేనటువంటి వారే కాకుండా సామాన్యమైనటువంటి భక్తులు కూడా ఈ ఆలయానికి వచ్చి వారి వారి కోరికలను కోరుకోవడం, ఆ కోరికలు నెరవేరటం జరుగుతుందని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఒక రాత్రి నిద్ర చేసి వెళ్ళినట్లయితే సర్వపాపాలు హరించుకుపోతాయని చాలామంది భక్తుల విశ్వాసం. ఇక్కడ రాత్రి బస చేయడానికి రూములు కూడా దొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి యాగశాల. ఇక్కడ ప్రత్యేకించి యాగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎంతో మహిమ ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా చూడటం ప్రతి ఒక్కరికి అవసరం. మహామహులు నడయాడినటువంటి స్థలం కాబట్టి ఇది పుణ్యస్థలము. నీతికి మారుపేరైనటువంటి విదురుడు తిరిగినటువంటి ఈ ప్రదేశం చాలా పవిత్రమైనటువంటిది. ఎంతోమంది మహర్షులు ఎన్నో యజ్ఞాలు చేసినటువంటి ఈ పుణ్యస్థలాన్ని ఒక్కసారి దర్శించిన మన పాపాలన్నీ పటాపంచలవుతాయి. అలాగే ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతులు. స్వాతంత్ర ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొని జలియన్ వాలాబాగ్ ఉద్యమంలో ముప్పై రెండు మంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆత్మార్పణ చేసినటువంటి గొప్ప పుణ్యస్థలం ఇది. ఈ ఆలయం వెనుక వారికి సంబంధించినటువంటి ఒక స్తూపాన్ని కూడా నిర్మించి ఒక పెద్ద పార్కును కూడా నిర్మించడం జరిగింది. ఆ పార్కును కూడా మన ఛానల్లో ముందు ముందు ప్రసారం చేస్తాను.
మహాభారత యుద్ధం జరిగి సుమారు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అప్పుడు విదురుడు నాటినటువంటి అశ్వత్థ వృక్షము రెండు వేల ఒకటి వరకు ఇక్కడ ఉండడం జరిగింది. రెండు వేల ఒకటవ సంవత్సరంలో అంటే సుమారు ఐదు వేల సంవత్సరాల తర్వాత ఆ చెట్టు పడిపోయింది. అదే స్థానంలో మరి ఒక చెట్టుని నాటడం జరిగింది. అలా ఎంతో మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఈ అశ్వత్థ నారాయణ క్షేత్రం విదురాస్వత. ఈ క్షేత్రంలో కోతులు, కొండముచ్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మన చేతిలో ఏవైనా తినేటువంటి పదార్థాలు ఉంటే అవి మీద దాడి చేసి తీసుకొని పోతున్నాయి. ఆకలికి తట్టుకోలేక మరి మూగ జీవాలు కదా, మనం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి నాగులలో అనేక రకాల భంగిమలు ఉన్నాయి. జంట నాగులు పెరవేసుకుని ఉన్నట్లుగా ఉన్నాయి. ఒకే ఒక్క నాగుపాము ఉన్నట్లుగా కొన్ని ఉన్నాయి. అలాగే శ్రీకృష్ణుడు కాళీయమర్దనం చేస్తున్నట్లుగా, ఆ ప్రక్కనే కాళీయుని యొక్క భార్యలు శ్రీకృష్ణుని ప్రార్థన చేస్తున్నట్లుగా అనేక ప్రతిమలు, అనేక భంగిమలు ఇక్కడ నాగప్రతిష్ఠ చేయడం జరిగింది. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల నుండి కూడా వచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి బోర్డుల వల్ల తెలుస్తున్నది. కొంతమంది అమెరికా నుండి వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ నాగప్రతిష్ఠ చేసినట్లుగా వారి యొక్క పేరు, వివరాలు, ఏ ఊరు నుంచి వచ్చారో ఇక్కడ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. ఎన్నో వేల నాగప్రతిమలు ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చూస్తే మనకేమనిపిస్తుందంటే కొన్ని లక్షల మందికి ఇక్కడ వారు మొక్కుకున్నటువంటి మొక్కులు తీరాయని అనేటువంటి భావన మనకు కలుగుతుంది. ఈ ఒక నాగ ప్రతిష్ఠ చేయడానికి సుమారు ఇరవై వేల నుండి యాభై వేల వరకు ఖర్చు అవుతుందట. అంత ఖర్చు పెట్టి ఇన్ని నాగప్రతిమలు ప్రతిష్ఠించడంలో అంతరార్థం ఏమిటంటే వారికి ఎంత డబ్బున్నా ఉపయోగం లేదు, సంతానం లేకపోతే అపుత్రస్య గతిం నాస్తి అనేటువంటి సామెత గుర్తుకొచ్చి అందరూ నాగప్రతిష్టలు ఇక్కడ చేస్తున్నారు. వీడియో ఇంకా ఉంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి లేపాక్షి, అలాగే వీరభద్రస్వామి టెంపులు, మహానంది ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోలు వస్తాయి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోని మన ప్రేక్షకులకు అందించినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. ఈ ఆలయాన్ని చూస్తే నాకెంతో చాలా సంతోషం వచ్చింది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఈ ఆలయాన్ని మన ప్రేక్షకులందరికీ చూపించినందువల్ల నాకెంతో ఆనందం కలిగింది. కనుచూపు మేరలో నాగులు ఉన్నాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.